హాయ్ ఫ్రెండ్స్, అయితే మేము మైలేజ్ షిఫ్ట్ అయిపోతున్నాం, వేరే ఇల్లు పోతున్నాం. ఎక్కడంటే గజ్వేల్కి. కాబట్టి ఏ కాదండి, సో కిరాయి ఇల్లే మాది, ఆడ కిరాయి ఇల్లే.
సొంత ఇంటికా?
ఇదైతే సొంత ఇల్లు. చాలా మంది అడిగారు, కొంతమంది తెలిసిన కొంతమంది ఇప్పటికీ అడుగుతుంటారు, అక్క ఇది మీ సొంత ఇల్లా సొంత ఇల్లు అంటారు. ఇదైతే మా సొంత ఇల్లే, మేము కట్టుకున్నాం. ఇంకా సొంత ఇల్లు కదా, అలా మేము ఇష్టపడి మా ఇష్టంతో కట్టుకున్న ఇల్లు ఇది. మేము ఇట్లా అంటే కలర్స్ ఇవి వేసుకోవాలి, బండలు ఇవి వేసుకోవాలి, కిచెన్లో టైల్స్ అవి వేసుకోవాలి అని మా ఇష్టంతో కట్టుకున్నాము. కలర్స్ కూడా మేమే వేసుకున్నాము, వేరే వాళ్ళతో వేపి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి ఇక పైన స్లాబ్ అయితే వేసుకుని రేకులు వేసుకున్నాము. అప్పుడే 4 లక్షలు ఖర్చు అయింది వీటికి మొత్తము.
ఏ ఫ్రెండ్స్, ఇవన్నీ ఎప్పుడు చదివిర్రు? నాకైతే తెలియనే తెలియదు. నేనైతే
ఇక బాత్రూమ్ టైల్స్ అవన్నీ అప్పుడు అంత ఇష్టంతో కట్టించుకున్నాక ఇప్పుడు జర అక్కడ పోవాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ ఇక పరిస్థితులను బట్టి అయితే పోవాల్సి వస్తుంది.
నాకైతే బాధ అనిపిస్తలేదు.
అట్లా పరిస్థితులను బట్టి అయితే పోవాల్సి అంటే ఏంటిది పోవస్తుంది అనమాట, అవసరాలు.
అవసరాలు, పరిస్థితులు.
కానీ ఎంతున్నా సొంత ఇంట్లో ఉన్నంత ఫ్రీడమ్ అయితే ఉండదు. అంటే మంచి ప్లేస్ ఉందో తీసుకున్నాం, కానీ ఎంతైనా సరే సొంత ఇల్లు సొంత ఇల్లే, కిరాయి ఇల్లు కిరాయి ఇల్లే. కానీ కొన్ని రోజులు ఉండాల్సి వస్తుంది. ఇక అట్లా ఏం పర్లేదు, మంచిగా ఉంది. ఆడైతే ప్లేస్ మంచిగా ఉంది. ఇక ఈడ ఎట్లున్నామో ఆడ కూడా మంచిగా అట్లా విలేజ్ టైప్లో తీసుకున్నాం కాబట్టి కొంచెం మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇక అన్ని చదువుతా ఉన్నాము. ఇక సరే నా కొద్దీ కొంచెం బెగ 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 అవుతుంది. నాకు రూమ్లో కోసం కొంచెం తిరిగినప్పుడు కొంచెం బెగ బెగ అయింది. ఇప్పుడు సామాన్ చదువుతుంది ఇంకా బెగ బెగ అవుతుంది. మళ్ళీ ఇచ్చి పెట్టి పోతున్నాము సొంత ఇల్లు అని చెప్పి. ఇక తప్పదు కానీ ఇక అన్ని కొంత చదివినా నేనైతే కొంచెం టెన్షన్ టెన్షన్.
ఏంటిది ఏమో అంటున్నావు నువ్వు అను ఇప్పుడు?
నాకైతే ఈ ఇల్లు కూడా నచ్చింది, కానీ అది కూడా అయితే ఇంకా నచ్చింది. ఆ ఇల్లు మస్తు నచ్చింది నాకు. ఈ ఫస్ట్ ఏమో ఆ కీబోర్డ్ ఇల్లు నచ్చింది.
కబోర్డ్లు, కీబోర్డ్ కాదు, కబోర్డ్లు ఇల్లు ఒకటి, ఇంకోటి చూసినాం డబుల్ బెడ్రూమ్ కబోర్డ్స్ ఉన్నాయి, మంచిగా ఉంది అది.
కబోర్డ్లు ఉన్నాయి ఇల్లు
కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లలో అన్ని కబోర్డ్స్ ఎవ్వి అసలు ఏం అవసరం లేదు, మనం తీసుకు అలా పెట్టేసుకుని డోర్లు పెట్టేసుకుని సరిపోతుంది.
అది నచ్చింది.
కానీ ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ కాదు దాని పైనది.
మీద.
ఇది తీసుకునేమో ఇండివిజువల్ ఒక్కటే కిందనే ఓన్లీ.
కానీ అదైతే కింద తోట ఉంది, మామిడి చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు, అన్ని వంకాయ చెట్లు, టమాటాలు చెట్లు అన్నీ ఉన్నాయి. పైన ప్లేస్ ఉంది, ఇంటి ముంగట ప్లేస్ ఉంది, ఇంటి లోపల కూడా ప్లేస్ ఉంది, నాలుగు ప్లేస్ ప్లేస్ ఉంది అని అది నచ్చింది ఫైనల్. అది చెట్లు కూడా ఉన్నాయి, మామిడి చెట్లు. ఎండాకాలంలో మామిడి పండ్లు
ఏడిచింది ఫస్ట్ మేము కబోర్డ్లో తీసుకోవడం వద్దే వద్దు. అది మా అక్కల ఇంటి దగ్గర ఉంది, కొంచెం దగ్గరనే కొంచెం దగ్గరనే ఈడికలు
సతీ ఫంక్షన్ హాల్ పక్క పొంటి మీకు తెలిసే చూడుర్రి.
సత్య
హుహు.
దాని పక్క పొంటి బిల్డింగ్ ఉంటుంది, దానిపైన అది
అట్లా ఇక
అదేనా తీసుకున్నది?
నచ్చింది నాకు. అది తీసుకోలేము,
వేరే దగ్గర తీసుకున్నావు.
వేరే దగ్గర గజ్వేల్కి కొంచెం లోపల కిలోమీటర్
వేరే దగ్గర. ఈ నుంచి గుడిసెల దాకా ఎంత దూరం ఉంటే మా పెద్దవాళ్ళ ఇంటి నుంచి.
వాళ్ళకేమరక గుడిసెలా?
2 కిలోమీటర్లు ఉంటుంది.
ఆ, గట్లా చెప్పు.
గజ్వేల్ లోకల్ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది.
ఇవన్నీ ఎప్పుడు చదివి,
తూప్రాన్ రోడ్ నుంచి లోపలికి కిలోమీటర్న్నర ఉంటుంది కదా.
ఇవన్నీ ఎప్పుడు చదివి అసలు నాకే తెలియదు. నేను ఆడుకున్నాను పోయినా దమ్ము వస్తుంది.
అట్లా ఇక చూపిస్తా అసలు నేను ఏమేమి చదివినో.
హ్మ్.
జరుగున్నాను జరు
ఇంకా కొన్ని
ఇదైతే పిండిలు, ఇదేమో పజ్జొన్నలు, ఇవన్నీ మనం ఇంట్లో సరుకులు ఉంటాయి కదా, అవన్నీ ఒక దాంట్లో అయితే సంచులు వేసిందంటే మనం తీసినప్పుడు ఒక పొట్లం కింద పడు, ఒక పొట్లం మీద పడు, అంతే గజిబిజి అయితే అని చెప్పి కిరాణా సామాన్ అంటే పప్పులు ఉప్పులు అవన్నీ ఒక సంచులు వేసేసిన. తర్వాత ఇవి వచ్చేసి ఏమో కొన్ని బట్టలు ఉంటాయి, అవి తీసుకుపోతున్నా.
ఇవి నా బట్టలు, తమ్ముని బట్టలు ఇవి.
కాదు కాదు, ఇవి మొత్తం శ్రద్ధ బట్టలు. ఇవి కూడా ఏంటంటే ఒక్కటే దాంట్లో వేస్తే ఇక మా చిన్నోడు ఇట్లా సరినప్పుడు సక్కగా చదవరాదు, మస్తు లేట్
ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, నా బట్టలు చూపిస్తా.
ఇవేమో మొత్తం కన్న బట్టలే.
ఇవి శివ బట్టలు, మా తమ్ముడు ఎప్పుడో వచ్చిండు అని చెప్పిండు.
ఇవేమో మా చిన్న బట్టలు.
నీ బట్టలు, మా డాడీ బట్టలు.
ఇగో ఇవేమో వాళ్ళని మేము కుట్టేసుకున్నాము, ఇలానేమో మా ఇద్దరు బట్టలు పెట్టేసినాం. ఓన్లీ అంటే డైలీ వేరే చేసినాము.
ఇదేంటి గిట్లుంది?
ఇంకా మేము అంటే కొన్ని ఊర్ల పంట పోయేటి అయితే తీసలేదు, తీయలేదు. కొన్ని ఒక రెండు చీరలు పెట్టిన కానీ అన్ని బీరువాలు అట్టే ఉంది. బీరువా తీసుకోవట్లేము, డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవట్లేము. ఓన్లీ రెండు బెడ్లు, వంట సామాన్లు కొన్ని ఈడ ఉంచుకుంటారు, మళ్ళీ వచ్చినప్పుడు ఉండాలి కాబట్టి కొన్ని అయితే చదివిన నేను. ఇక ఈ డబ్బాలు గిట్ల అయితే ఇట్టే వస్తాను నేను. ఎందుకంటే చెప్పన్నా, మళ్ళీ ఉప్పులు పప్పులు మళ్ళీ ఇవన్నీ తీసుకుపోయినాం అనుకో, మళ్ళీ ఇక్కడికి వచ్చాక సెట్ చేసుకురాదు. ఇప్పుడు అంటే వాళ్ళకి డైరెక్ట్ తీసి వేసినాక కొన్ని అయితే కొన్ని సామాన్లు తెచ్చుకుందామని ఆ ఇల్లుకు తగ్గట్టు. అంటే ఆ ఇల్లు కూడా కొంచెం ఇట్లా మంచిగా ఉంటుంది. మా ఇల్లు అంటే మా ఇల్లు కూడా జర దాని లెక్కన ఉంటుంది అనుకున్నా, అది మంచిగా ఉంది, కొంచెం పర్లేదు అనుకో మా ఇల్లు దానికంటే దగ్గర పోలికలే.
కొత్త బట్టలు.
సరే తీర పెట్టినా కానీ నేను ఇక ఇది తీసుకోతాం. ఓన్లీ డబ్బాలని ఇట్టు వస్తాము. మా గ్లాసులు ఒక నాలుగు నాలుగు ఉన్నాయి, రెండు ఇడు ఉంచితే రెండు ఆడి తీసుకుంటాం అంతే, రెండు మూడు రెండు మూడు. ఇక బొగన్లు అన్ని చదివేసిన. ఈ బొగన్లు రెండే ఉంటాయి. రైస్ కుక్కర్ ఒకటి ఉంచుతాయి, ఎందుకంటే
ఏ పాలొంగి దాని
చేస్తా. ఇంకా ఇది గ్యాస్ పొయ్యి అయితే ఆడికి తీసుకోతాము. ఈడ మళ్ళీ మేము వచ్చి వండుకోవడానికి మాకు గ్యాస్ పొయ్యి ఉంటుంది కాబట్టి రైస్ కుక్కర్ ఉంటుంది. మేము ఎప్పుడైనా వస్తే 1 డే 2 డేస్ అంత మించి అయితే ఉన్నాం కాబట్టి నాకు రైస్ కుక్కర్లో చాయ్ పెట్టచ్చు, కర్రీ వండొచ్చు, అన్ని వండొచ్చు.
పండుగ రోజు
కాబట్టి రెండు బగోన్లు ఉన్నాయి.
చాయ్ కూడా పెట్టుకోవచ్చు.
ఒక బౌన్లో ఏమో చాయ్ పెట్టుకొని పాలుగా పెట్టుకుంటాం. ఒక బౌన్లో ఏంటంటే కర్రీ వండాక అది తెచ్చి ఇల్లు ఊడ్చేసి మళ్ళీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. నా మందం ఒక రెండు పల్లెలు ఇట్లా అన్నీ వస్తా. ఇవన్నీ తోమాలి. అంటే ఇవి మేము ఆడికి తీసుకొని సరే ఏమో కొన్ని ఇవి ఆడికి తీసుకొని సరిని మాకు ఉండేదే కొన్ని బోళ్ళు, కొన్ని బోళ్ళు అలా కొన్ని ఈడబెట్టినా కొన్ని సరిన అనమాట.
బట్టలు ఇక.
నేను అమ్మ అవసరం లేదు నాన్న. గట్లా ఇక సర్దుతా ఉంటే అయితే నాకైతే కొంచెం బెక్క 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 అవుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని ముచ్చట అనమాట ఇది. అంటే మళ్ళీ సార్
అది వాని దాంట్లో పెట్టు. వానికి ఉన్నది ఇక్కడ పెట్టు.
కొత్త డ్రెస్ అది ఎప్పుడు కొన్నాను.
కొత్తది వాడు వేసుకుంటాడు.
రేపు ఒక్కొక్క డ్రెస్ ఉంచి నీకు ఉంచిన తీరా.
నీకు కూడా తీసింది ఒకటి.
ఉంచినది నేను.
ఉంచింది.
గట్లా ఇక రేపు మంచిగా ఒక డ్రెస్ వేసుకుంటాం అంటే మిగతా అన్ని తడిసిన డైలీ వేర్ అయితే. ఇక మొత్తంలో ఒక 4 సంచులు 5 సంచులు అవుతున్నాయి ఇక అంతే. ఇక ఇవి కారం ఉప్పు డబ్బా, ఉప్పు తీసుకోవట్లేదు కానీ కారం డబ్బా పట్టించిన ఉల్లిగడ్డలు, మళ్ళీ చక్కెర డబ్బా, అల్లం ఎల్లిగడ్డ మొన్న తీసుకుని ఉంటే అల్లం ఎల్లిగడ్డ, ఇది ఏంటిది ఉల్లిగడ్డ, కొన్ని గ్లాసులు, ఇదేం పసుపు పట్టించింది చాయ్ మొన్న కొన్నాం కానీ వాడలేదు.
ఓపెనింగ్ చేయాలి దాన్ని.
కింద చక్కెర సర్ఫ్ ప్యాకెట్లు తెచ్చి మొన్న తెచ్చింది బాబా, అది అట్టే కాటన్ పెట్టేసిన. ఇవేమో డైలీ వేర్తో కవర్లు ఏమైనా పెట్టుకోవడానికి అని చెప్పి. ఇవి నా మసాలాలు గిసాలు ఉండే అవి అట్లే డబ్బులు పెట్టుకోతున్నాం. ఈడ ఏం ఎక్కువ ఏమి ఉండవు. మొన్న ఎప్పుడన్నా వచ్చినప్పుడు మసాలా కావాలంటే ఒక 5 రూపాయల ప్యాకెట్ తెచ్చేసి అప్పుడు మనము వండుకోవచ్చు అని చెప్పి అట్లా అనమాట.
మెయిన్ పాయింట్ టీవీ ఒక్కటే ఉంది, అన్ని
మేము దాని మీద తీసుకోదాం, ఆటోలో తీసుకోము. ఇక ఆటో, ట్రాలీ ఆటో అన్నా ప్యాసింజర్ ఆటో అన్నా ఏది ఇక సామాన్ బట్టి మాట్లాడదని మాట్లాడలేదు. ఇంకా టైం అయితే 5:30, 5 బాగా అవుతుంది. ఇక నైట్ సరికి ఇక అన్ని జరిగినట్టే కదా మనము ఇప్పుడు. ఇక బోల్ తోమేసి తెచ్చిపోతుంది కదా బాబు.
ఇంకా
మీది అన్ని అట్లే ఉంటాయి, అందులో ఏం లేవు, తీసుకోపోయి.
కొన్ని తీసుకోవాలి.
గల్ల బాగుంది ఉన్నాయి నా
సాప తీసుకోవాలి.
సాప మర్చిపోతాం. సాప పిల్ల ఈ ఆట వస్తుంది, గది తీయాలి.
ఇప్పుడు తీస్తారు.
సరే.
ఆడ ఆడుతున్నాం, మస్తు ప్లేస్ ఉంది, మంచిగా ఆడుకోవచ్చు బయట మా పిల్లలు అయితే. ఇక ఆడుకుంటారు, తమ్మునేసి కొడతారు రెండు దెబ్బలు కొట్టదు కానీ ఆడుకొని
బోళ్ళు
వాడు ఊరుకుంటాడు.
వాడిని ఆడుకునేటోడిని ఆడుకొనేది అంతే. ఆమె ఆడిపియకుండా సరే కానీ ఆడుకొనేది. ఇవన్నీ ఇట్లా అంటారు అట్లా అంటారు అట్లా చేస్తుంది. ఇక బావ కూడా సరే నేను ఒక్క నేను జరగలేదు, మాట్లాడుతున్నాను బావ నేను ఎదురు కలిసి జరిగినాం.
కానీ మీద అవి ఉన్నాయి ఏంది సామాన్లు, వంట సామాన్లు ఇన్నే ఉంటాయి.
కూలర్ కూలర్ తీసుకుపోదామా?
కూలర్ కూడా ఆడ ఉన్నాయి ఫ్యాన్లు లైట్స్ అన్ని వాడినాను, ఏం లేవు.
నా ఇష్టమైన కూలర్ తీసుకోవతలే ఫ్రెండ్స్.
అటు
ఆ,
ఇగో నంది నంది నంది,
ఓకే అవును.
చెప్పురా ఈమె చెప్పింది.
నాకు నచ్చిన కూలర్ అయితే తీసుకోవద్దు, ఎంత ఉబ్బరిస్తున్నాడు.
ఆడ ఏం ఉబ్బరి చేయదు, ఎందుకంటే చెప్తున్నాను మాకు ఇక్కడ రేకులే మస్తు ఓడొచ్చింది. ఆడ స్లాపే ఫస్ట్ ఫ్లోర్ ఒకటే ఇండివిజువల్ హౌస్. అయితే ఆడెందుకంటే స్లాబ్ ఉంటే ఉడకపోస్తుంది ఖచ్చితంగా, కానీ స్లాబ్కి మళ్ళీ ఫాల్ సీలింగ్ చేసిర్రు. మళ్ళీ ఫ్యాన్లు ఉన్నాయి, లైట్ ఉన్నాయి.
సూపర్ ఉండదు.
ఆ ఓనర్ మంచోడు కాబట్టి ఫ్యాన్ ఇట్లా అన్ని వాడుకోరమ్మా మీరే, అన్ని ఉండని అవసరం లేదు, మీరు వచ్చి ఉండుర్రి, ఒక ఇల్లు మాత్రం నీట్గా ఉంటే సరిపోతుంది అని చెప్పిన. అంతకుమించి అయితే అసలు ఏమనలేదు. అవి ఏమి మూడు ఫ్యాన్లు ఉన్నాయి, ఇక అన్ని వాడుకోరు కానీ మంచిగా ఉంటారు అని చెప్పిండు. మంచోడు కాబట్టి మంచి అనిపించింది నాకైతే.
బెడ్రూమ్లో రెండు బెడ్లు పడతాయి ఇంత పెద్దగా ఉంటే.
ఫస్ట్ టైం మాట్లాడినాక అంత మంచిగా మాట్లాడు కాబట్టి మాకు కొంచెం భయం లేదు. నాకు అంతకుముందు కొంచెం కిరాయి ఇంట్లోకి పోవాలంటే భయం అయింది. ఇట్లా కొంచెం ఫోన్లో మంచిగా మాట్లాడి మేము చూడలేదు, ఆయన సిటీలో ఉంటారు కాబట్టి మేము ఫోన్లోనే డీలింగ్ చేసుకున్నాము. ఇట్లా రెంట్ కిరాయి మాట్లాడుకుండు ఇట్లా అన్ని ఫోన్లోనే బాగానే మాట్లాడిండు కాబట్టి ఇక కాబట్టి కొంచెం బెంగ లేకుండా పోతుంది అనుకోరి ఆ ఇంట్లోకి అయితే నేను.
ఆ సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి మనం. ఇగో ఆ సిల్వర్ ప్లే బటన్ కూడా తీసుకోవాలి, రెండు వచ్చినాయి. ఇంకా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు, లైక్ చేసుకోరు, గోల్డ్ ప్లే బటన్ వచ్చేదాకా. ఆ గోల్డ్ ప్లే బటన్ అంటే మస్తు ఇష్టం, కానీ వస్తలేదు ఇంకా.
వస్తుంది ఇంకా 7 lakhs, 7 lakhs అని ఇంకొక 2 lakhs, 3 lakhs, 2.5 lakhs అయితే మన శ్రద్ధ మంతెన ఛానల్కు gold play Button వస్తుంది.
రెండే వచ్చినాయి. అబ్బా ఇంకా 2.5 lakhs please.
అసలు ఇంతవరకు ఈ మన ఛానల్కు Kalpana Haridas ఛానల్కి అయితే సిల్వర్ బటన్ వచ్చింది, కానీ ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూపించలేదు. అటు వెనక ఒకసారి వీడియో చేస్తాం మనకు.
ఇప్పుడు చూపిస్తాం.
చాలా మంది అడుగుతారు మీకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిందని, ఆ వీడియో కూడా చేస్తే వచ్చింది.
అప్పుడు ప్లీజ్ ఫ్రెండ్స్ 2 lakhs వేయరు.
శ్రద్ధ మంతెన ఛానల్కి వచ్చింది, అది ఎప్పుడో వచ్చింది మా చిన్నోడు పుట్టినప్పుడు 3 ఏళ్ళ కింద. ఇదేమో కొంచెం లేట్ వచ్చింది Kalpana Haridas ఛానల్కు.
ఆ చిన్నగా వచ్చింది, చిన్నగా వచ్చింది, నాకు పెద్దగా వచ్చింది.
ఓకే ఇక అన్నీ అయ్యేటప్పుడు మళ్ళీ తీస్తాం.
ఇంకా 2 lakhs వేయరు.
గది
ఆ?
మీదే.
ఇదా?
బావ, మరి నీ ఫీలింగ్ ఎట్లుంది?
నాకా?
ఆ.
కొత్తగా ఉన్నది.
నాకు కొత్తగా లేదు,
టెన్షన్.
ఎట్లుంటుందో అనేది తెలుస్తలేదు. ఆడికి పోయిన తర్వాత ఎట్లుంటుందో అనేది ఇంకా మనకు ఆడికి పోయినాకనే అర్థమవుతుంది. కానీ కొంచెం పరిస్థితులు బట్టి, అంటే అవసరాన్ని బట్టి పోవాల్సి వస్తుంది అంతేగాని ఈడ
మా చదువుల కోసం పోతుంది మా డాడీ.
మనకి ఈడ కూడా స్పెషల్గా ఒక పని చేసుకోవాలి, ఈడ ఉంటేనే అనే ఆ పని అవుతుంది, ఈడుంటేనే పైసలు సంపాదించగలుగుతాం అనేటట్టు అయితే ఏం పని లేదు. ఈడ అటు పోయినా కానీ ఏదైనా పని చేసుకుంటేనే మాకు వెళ్తుంది కాబట్టి ఆడికి పోయినా కానీ ఏదో చూసుకోవచ్చు తర్వాత. ఇప్పుడైతే ఫస్ట్ షిఫ్ట్ అయితే స్కూల్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ ఒక వన్, ఇప్పుడు ఎంత 15 డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అయితే అలా పోదామని ప్లాన్తోనే ఇట్లా చేస్తున్నాం. అది
నాకైతే ఇట్లుంది,
అట్లా నీకేంది బిడ్డ, నువ్వేమైనా పైసలు గట్ట ఉందా, లేదంటే పైసలు సంపాదించేది ఉందా?
నీకు మంచిగానే ఉంటుంది, ఆడికి పోయినాక తెలుస్తుంది.
నీ ఫ్రీడమ్ అట్లా.
నీకేం తిప్పలు, మంచిగా ఉన్నది మళ్ళీ అక్కడ ఆడ ఉంది.
అట్లా హ్యాపీ. మన సొంత ఇల్లు ఇచ్చిపెట్టి పోవడం ఎట్లా అనిపిస్తుంది?
నాకు హ్యాపీగా ఉంది.
నాకా? నాకు ఓకే, నాకు అటు భయం అని లేదు, ఇటు ఆనందం అని లేదు, మీడియం ఉన్నది నాకు. కొంచెం ఇక మళ్ళీ సొంత ఇల్లే కానీ నాకు ఏంటంటే పిల్లల కోసం బాగా ఆలోచించిన నేను. పిల్లలకు వాళ్ళకు ఫెసిలిటీస్ సరిగా లేవు ఈడ, వాళ్ళు ఎదుగుదలకు కావాల్సినట్టు లేదు ఈడ అనిపిస్తుంది నాకైతే. అందుకే పోతున్నాం అనుకో. అది మెయిన్ పాయింట్ కూడా అదే, అదైతే మెయిన్ పాయింట్ ఒకటి, స్టడీ కోసం ఒకటి.
అవునా?
నాకు అయితే
ఇక నాకంటే నేను ఏడికి పోయినా ఏదైనా ఒక పని
మెయిన్ పాయింట్ డాడీ అది అది
ఏదైనా స్కూల్లో గిలో చేసుకోవచ్చు, ఏడికి పోయినా నడుస్తుంది నాకు.
అది ఎలా
ఇప్పుడు ఏడున్నా స్కూల్కి పోవాలంటే గజ్జలు తలత వరకు పోవాల్సిందే. ఇక ఆడనే ఉంటే ఆడనే చూసుకోవచ్చు ఈజీగా అయితే. అంతే. నాకు ఏంటంటే ఇప్పుడు అటు ఇటు తిరిగితే పెట్రోల్ పైసలు అవుతాయి కదా, ఆ పెట్రోల్ పైసలు కిరాయి అవుతుంది అనుకోరాదు ఇక అట్లే.
ఇప్పుడు కుట్టేస్తున్నాను సంచులు. ఒకటి ఇదొక సంచి అయింది, ఇదొక సంచి కుడుతుండు. కింద రెండు సంచులు అయినాయి నా బట్టలు, అంటే మిషన్ సంబంధించిన సామాన్లు ఒక రెండు సంచులు అయినాయి, నాలుగు సంచులు. బోళ్ళు ఒక సంచి అవుతుండొచ్చు, ఇవి కొన్ని ఉన్నాయి. ఇక ఎన్ని అయితే చూడాలి ఇక సంచులు.
5-6 సంచులు అవుతుండొచ్చు అయితే. ఒక మంచం 2, ఒకటి మిషన్, పెద్ద సామాన్ అంటే ఏమి కుట్టే మిషన్, కుట్టు మిషన్ ఒకటి, 2 మంచాలు.
రెండు మంచాలు, అంతకుమించి ఏం లేవు.
ఇది ఉంటలేదు సన్నగా, నేనే అది చీరిన సన్నగా.
ఉంటుంది సన్నగా కట్ చేసినావా? ఎటు కొడతా మన అవి అట్లా వేసినామంట కావు.
కొంచెం
రేపు పాలు పొంగేయడానికి అయితే ఏంటిది ఇత్తడిది గిన్నె ఉంది, మా పెళ్ళప్పుడు పెట్టింది ఇది. దీన్ని అయితే అసలు ఎక్కువ వాడలే నేను. ఎప్పుడు నోముకున్నప్పుడు సీరాపూర్ వండినా మా ఇంట్లో 5 ఏళ్ళ కింద. ఇక మళ్ళీ ఇప్పుడు నోముకోలేదు, సీరాపూర్ వండలేదు, అసలు ఏం చేయలేదు. కాబట్టి రేపు ఏదైనా పాలు వంగిందామని చెప్పి తోముతున్నా. ఇక మస్తు నల్లగా అయింది ఇది, చింతపండు వేసి అయితే తోముతున్నా. ఇక వీలైనంత అంతవరకు తోముతా. ఇక పోయే కాడి పోనీ కనిపిస్తా, లేకపోతే మళ్ళీ చూసుకుంటా. జర చింతపండు నానబెడితే పోగాని టైం లేదు, నానబెడితే మంచిగా.
ఇగో మొగులు అయితే మొత్తం నల్లగా అయిపోయింది ఇగో అంతా. అక్కడ సైడ్ ఏమో తెల్లగా ఉంది, ఇటేమో నల్లగా అయింది. ఇక ఆకాశమే మొగులు వాన వస్తుండొచ్చు, వాన జోరు వచ్చేటట్టుంది. ఇక మా ఆమెనేమో ఈడ తోముతుంది కూర్చొని.
వాన అయితే మస్తు కొడుతుంది. మరి రేపు పోదాం అనుకుంటున్నాం, అన్నీ తరిగినాం. మరి పొద్దున వాన కొడుతుందా ఏం చేస్తుందో దేవుని దయ. ఏం చేయలేం. మాకు ఏమైనా పని చేస్తే వాన కొడితే మంచిగా అనిపిస్తుంది. అంటే ఏమన్నా కొత్త పని చేసినట్టు. చూడాలి ఇక.
కొట్టాలి, రేపు వాన పడుతుంది.
ఆ?
కొడుతుండొచ్చు వాన. ఇక వానలు రోజు ఉన్నట్టున్నాయి, రోజు వస్తున్నాయి. మరి వర్షాలు ఇప్పుడు విత్తనాలు కూడా వేస్తారు. ఇక టైం విత్తనాలు వేస్తారా?
రోడ్డు 20 తర్వాత 2 రోజులు తెచ్చింది.
ఇవాళ 20 రాయ మరి.
వాన ఇట్లే పడితే పెడతారు రాయిలో పడ్డదాన్ని బట్టి పెడతారు బాగా.
అది మ్యాటర్. మొగలు అయితే జోరు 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 పోతుంది గాలి. అన్ని అయితే రెడీ చేసాం, సగం సగం అయితే రెడీ అయినాయి. కొన్ని ఎక్కువ ఏం కాలేదు కానీ సగం అయితే రెడీ అయినాయి మొత్తం. ఇంకా కొన్ని తీసుకునేవి చిన్న చిన్నవి ఉన్నాయి, అవి పోయేటప్పుడు తీసుకుపోవచ్చు, లేదంటే ఇప్పుడైనా సరే అరేంజ్ చేసుకోవచ్చు. లేదా ఇంకోటి ఏంటంటే పెద్ద ఐటమ్స్ ఏమవుతున్నాయో ఆ పెద్ద ఐటమ్స్ను వచ్చినప్పుడు ఇక ఆటో వచ్చిన తర్వాతనే అప్పుడు పోయేటప్పుడు తీసుకొని అందులో వేసుకుంటే డైరెక్ట్ అయిపోతుంది అని ఆలోచిస్తున్నాము. అయితే మీదికించి కిందికి దించాలి మళ్ళీ అవి పెద్ద పెద్ద ఐటమ్స్. ఇంకా పెద్ద ఐటమ్స్ అంటే బెడ్లే, ఒక బెడ్డే ఉన్నది, కింద ఒకటి ఉన్నది. ఈ ఒక బెడ్ని దించడం కష్టమవుతుంది. మెట్లు రౌండ్ మెట్లు కదా, జర్ర ప్రాబ్లం అంటే జర తాడు కట్టి కొంచెం దించాలి దాన్ని. ఇక అప్పటికి గాలి వస్తుంది. ఇదంతా కూడా ఖాళీ చేయాలి. ఈడ సామాను బోలు బోలు తీసేవా?
తీసి ఇంట్లో పెట్టుకోవాలి.
అవి ఇంట్లో పెట్టి తీసుకోపోతాం.
పెట్టుకోపోదా?
బయట ఏముంచొద్దు మరి, కొట్టుకుపోయేటి గిట్టుకుపోయేటి అవి ఇవి అన్ని లోపల పెట్టేసేయాలి. పనికి వచ్చే వస్తువులు ఏమన్నా ఉంటాయి, పనికిరాని ఉంటే ఇన్ని కూడా నేను అయినా ఇది ఏం లేవు ఎక్కువ. కానీ ఇంకా నిచ్చెన ఒకటి కింద పడేసి ఇట్లా కింద వేసిపోతాము.
ఏం లేకపోలే మీద.
మీద వాటర్ ట్యాంక్ది పైపు తీసేసి అది ఆఫ్ చేస్తా అంతే. ఇప్పటిదాకా చదివినాము, ఇంకా ఒకటో రెండో సంచులు అయితే చదివితే బోళ్ళు అవి ఉన్నాయి. అన్నం తిన్నాక అన్ని కడిగి మళ్ళీ బోళ్ళు చదువుతుంది, అందుకని చెప్పి ఆగినాము. ఇక తిన్నాక ఇప్పుడు తింటున్నాం. ఇప్పుడైతే ఇక లాస్ట్ టైం 9:30 అవుతుంది. తిన్న తర్వాత అంతా క్లీన్ చేసిన తర్వాత అన్ని చదువుతాం. మళ్ళీ రేపు ఇంకోసారి తినాలి మళ్ళీ పోయేటప్పుడు ఎట్లా అయితే అంటే చాయ్ గీయ తాగవా? తాగవా? డైరెక్ట్ పోవడేనా? ఓ డైరెక్ట్ అట అటే.
ఫస్ట్ టైం అంటుంది మా మమ్మీ చాయ్ తాగకుండా పోదామని.
అంటే
అదే అంటారు నేను, నాకు కూడా కొత్తగా అనిపించింది ముచ్చట.
ఆడ పాలు పంపించాక ఏమైనా స్వీట్ చేసుకుని తింటాం ఈ మళ్ళా.
ఓకే, ఖాళీ కడుపుతో పోవాలన్నట్టు అడిగి తినకుండా.
స్వీట్ అంటే
అయితే ఇంతకుముందు ఆటో ఆయనకు కూడా ఫోన్ చేసిన, సంచులు ఉన్నాయి మరి పడతాయా అందులో ఆటోలో అని చెప్పిన, పొద్దున రమ్మని చెప్పినుంటి. ఒకవేళ వాన రాకపోతే పొద్దుగాల తొందరనే పోతాము, వాన వచ్చినట్టు కొంచెం లేట్ అవుతుండొచ్చు అటు ఇట్లా, తొందరనే పోదామని చూస్తున్నాము. ఇప్పటిదాకా డేటు ఏ డేట్ మంచిగా ఉంటుందని చెప్పి మన చాట్ జీపీటీలో కూడా సెర్చ్ చేసిన. డేట్ అయితే 28th రోజు మంచిగా ఉన్నదని. లాస్ట్ ఇక ఈ మంత్లో గృహప్రవేశం కానీ రెంట్ హౌస్ కానీ పోవడానికి ఏదైనా ఒక మంచి రోజు చూసుకుంటే బెటర్ కదా అట్లా అని చెప్పి చూస్తే లిస్ట్లో లాస్ట్ 28 డే ఉన్నది ఈ మేల.
యాక్చువల్ రేపు పాడ్యం అంటారు కానీ పాడ్యం ఎప్పుడంటే ఈ రోజు పొద్దున అంటే 27 తారీఖు పొద్దున 8:31 నుంచి రేపు పొద్దున 5:02 దాకా పాడ్యం ఉంటుంది.
5. అవును.
28 తారీఖు ఉదయం 5:02 దాకా పాడ్యమే. అసలు పాడ్యమే లేదనమాట.
దాని తర్వాత 8, 5 తర్వాత అంటే రేపు 8 అంటే 8 నుంచి, 8 నుంచి కాదు, 5 నుంచి, 5 నుంచే మంచిగా ఉంది టైము.
ఏమైనా పని చేసుకో 5 నుంచి.
అందుకే ఇక రేపు పోతున్నాము.
ఇక వాన బట్టి వాళ్ళు కొంచెం మళ్ళీ లాస్ట్ 12 దాకానే, 12 దాకా మంచి లేదట టైం.
12:30
మేము ఎక్కువ శాతం అయితే ఈ మధ్య అలానే చూస్తుంది బాబా.
అలానే చూస్తున్నా. ఇక మళ్ళా మా బాబు ఉన్నప్పుడు అయితే అన్ని చెప్పు క్యాలెండర్లో దాంట్లో చూసి పంచాంగంలో.
ఇక పంచాంగంలో చూసి చెప్పు.
ఇక ఇప్పుడు మేమే చూసుకుంటున్నాం, పంచాంగంలో నేను చూస్తలేము కానీ మాకు తెలియదు, అది చూడరాదు.
ఇక అన్ని పంచాంగం నేను చూస్తాం మామే.
అంటే మా ఈమెకు తెలుసు, నీకు తెలుసు పంచాంగం చూస్తాడు, మా బాబు నేర్పించినప్పుడు చూసింది, నేర్చుకుంది. కానీ నేనే చూసుకోలేదు సరిగ్గా. కానీ ఇక మళ్ళీ పంచాంగం అందుబాటులో ఏం లేదు. అందుకే ఇక ఫోన్లో సెర్చ్ చేసిన, 2-3 రకాలుగా సెర్చ్ చేసి ఓకే చేసిన అనమాట, రేపు పోదామని.
ఇది ఒక అంతే. ఇక అన్ని అదేమో బావ అన్నట్టు ఒక బౌల్లో ఉన్నాయి, తిన్నాక అదొక్క సంచి అవుతుండొచ్చు అంతే.
అది
ఇక బెడ్ అట్లా డైరెక్ట్ చేసుడు అన్నట్లు.
అంతే.
ఇక మాకు అన్న వీడియో చూస్తుంది కలుద్దాం.
ఇది మళ్ళీ పొద్దున కలుద్దాం ఇక.